మళ్ళీ ఉన్నాయి. హాయ్ అండి, నేను రాజ్యం. అయితే ఈ మధ్య చాలా రోజులు నేను అసలు వీడియోనే పెట్టలేదు కదా. ఈ సంతకెళ్ళి మేకలు తీసుకొచ్చాను అనమాట. ఆ తర్వాత ఏమైందో అయితే నాకైతే తెలియదు, కానీ అవి వచ్చాక కొన్ని రోజులకి మన దాంట్లో కొంచెము సీమిడ్ లాగా అట్లా అంతా వచ్చి పిల్లలు పిల్లలు అనేవి చాలా చనిపోయినాయి అనమాట. ఆ తర్వాత ఇక్కడ స్టార్టింగ్లోనే నేను ఫోన్ చేసి ఉంటే ఎలాగుండో, ఇక్కడ ఇచ్చే మందులకి అసలు అవ్వలేదు. ఇక్కడ ఒక డాక్టర్ వచ్చి చూశారు కానీ ఆ తర్వాత మన అంటే మన సబ్స్క్రైబరు కానీ చాలా రోజుల నుంచి మాట్లాడుతూ ఉంటారనమాట, ఒంగోలు అబ్బాయి రోహిత్ అని. అబ్బాయి మందులు ఇచ్చాక బాగా తగ్గిందనమాట. చచ్చిపోవటం అనేది కూడా ఆగిపోయి కొంచెం బాగున్నాయి ఇప్పుడైతే మటుకు, ఇంకా అసలు ఏమీ లేదు, బాగున్నాయి అన్నట్టు. నేను పెళ్ళని అదని ఊరికి వెళ్ళిపోయాను, ఆ టైంలో అయితే చాలా తేడా అయిపోయినాయి అనమాట మనవి అన్నట్టు. అయితే మా ఇంట్లో పెళ్ళి జరిగింది మా పాపది. ఈ మధ్యకాలంలో అంటే మా వారు పోయాక ఇక అసలు నేను ఏదేదో చేస్తూ ఉన్నాను కానీ అస్సలు నాకు సంతోషమే అనిపించేది కాదనమాట. ఇక అది మర్చిపోవటానికి కానీ ఏమన్నా కానీ రకరకాలు చేస్తూ ఉండేదాన్ని. గుళ్ళకి వెళ్ళేదాన్ని, అక్కడ కర్ణాటక వెళ్ళి మన పొలాల దగ్గరికి వెళ్ళి అక్కడ ఫ్రెండ్స్తో అట్లా ఉండాను. మళ్ళీ హంపి వెళ్ళాము, అయోధ్య వెళ్ళాము, ఇంకా పిల్లల్ని వేసుకుని సినిమాలకి వెళ్ళేవాళ్ళము, షాపింగ్లని వెళ్ళేవాళ్ళము, తోటల్లోకి వెళ్ళేవాళ్ళము. ఎంత చేసినా ఎందుకో అసలు అది ఆ సంతోషం అనేదే ఇంకా లేదన్నట్టు అనమాట. ఏదో సంతోషంగా ఉన్నట్టు అనిపించటమే కానీ నాకు సంతోషం అనిపించేదే కాదనమాట. ఇంకా మా పాప పెళ్ళి కుదిరింది అన్నప్పుడు కూడా నాకు అసలు ఏమో మామూలుగానే ఉన్నాను. నా ఇంక అంతేలే, ఇంక ఇంతేనేమోలే, నాకు చాలా చిన్న చిన్న దానికే సంతోషపడిపోయేదాన్ని అనమాట అంతకుముందు. అట్లాంటిది అసలు సంతోషంగా పిల్లల దగ్గర అనిపించటమే కానీ నేను సంతోషంగా ఉండేదాన్ని కాదనమాట. మళ్ళీ ఏదో అన్నట్టు అయిపోయి అయిపోయేదాన్ని. అయితే ఇక పెళ్ళి కుదిరింది, పెళ్లి పనులు అయినాయి, అన్నీ అయినాయా. నాకు ఫస్ట్ టైము ఎప్పుడు చాలా సంతోషం అనిపించిందంటే పెళ్ళైపోయాక అందరూ వచ్చి మా పాపను ఇద్దరిని ఆశీర్వదిస్తున్నారు కదా, పిల్లలిద్దరిని ఆశీర్వదిస్తుంటే వాళ్ళందరూ మన ఫ్రెండ్స్ అందరూ వచ్చారు కదా, అప్పుడు నాకెందుకో చాలా సంతోషం అనమాట. అది చెప్పలేని సంతోషం అనమాట. నాకైతే ఆనందంతో కన్నీళ్ళు కూడా వచ్చినాయి. ఒకటి రెండు సార్లు అనిపించింది మా వారుంటే చాలా బాగుండేది కదా అనే బాధ అనిపించినా కూడా చాలా సంతోషం అంటే ఇంకా ఆ టైం అనమాట. ఒక మూడేళ్ల నుంచి లేని ఏదో సంతోషం అనమాట. చాలా అనిపించింది. అసలు ముక్కోటి దేవతలు వచ్చి ఏదో మా పిల్లల్ని ఆశీర్వదిస్తున్నట్టు అనిపించింది. కాకపోతే చిన్న వెలితి అనమాట. నేను అందరినీ పిలవలేకపోయాను. కొంతమంది అయితే ఫోన్ చేసి మరీ అంటున్నారు. అయితే నేను అందరినీ పిలవలేకపోయాను అనమాట. మా వారి ఫోన్ నెంబర్లో అంటే సేవ్ చేసుకున్నారంటే కావాల్సిన వాళ్ళనే కదా, వాళ్ళని కూడా పిలవలేకపోయాను అనమాట. చాలా ఎక్కువ మందిని పిలిస్తే నేను అంటే ఏం ఆశించి వస్తారు, కనీసం పలకరింపు కోసం, అది కూడా నేను చేయగలనా లేదా అనిపించింది అనమాట. అందుకనే నేను ఎక్కువ మంది పిలవలేదనమాట. కొంతమంది ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏమక్క ఇలా చేసేసావు, మమ్మల్ని మర్చిపోయావా, పిలవలేదే అని. మర్చిపోవటం అయితే కాదనమాట. నేను ఏమో నా పరిస్థితి అంత బాగుండదేమో అనుకుని నేను పిలవలేదనమాట. అయితే లక్ష్మీ గారని గన్నవరం నుంచి చేశారు. చాలా కోళ్ళు ఉన్నాయంట, మొత్తం చనిపోయినాయి అంట వాళ్ళవి. ఈ మధ్య కాలంలో అయితే అసలు ఎంతమంది చెప్తున్నారంటే పాపం ఫోన్ చేసి అక్క అమ్మాయి అన్నీ చనిపోయినాయి, ఏమన్నా నాలుగు కోళ్ళు ఇస్తావా ఇట్లంతా బోళ్ళు చనిపోయినాయి అంట. అదేం చచ్చిపోవుడో ఒక్కొక్కరు చూపిస్తున్నారు, కుప్పలు కుప్పలు అన్నమాట. మళ్ళీ అదేం వ్యాక్సిన్ లేక అట్లా ఏం కాదు, అదేదో వైరస్ అంట. మొత్తానికి పొడుం పొడుంగా చచ్చిపోతున్నాయి. నేను చెప్పాను కదా రోహిత్ అని, వాళ్ళవి కూడా చాలా రోజులు అప్పుడే అన్నారనమాట, చాలా చచ్చిపోయినాయి అంట. కానీ వాళ్ళ చుట్టుపక్కల పోలిస్తే తనవి కొంచెము సేవ్ అయినాయి అని అన్నారు.
అయితే గుడ్లు అయితే పెడుతున్నాయి అనమాట. ఎక్కువ చేయాలంటే నాకు అవదులే అని గుడ్లు ఇస్తున్నాను. అప్పుడే ఆర్డర్లు వచ్చినాయి, ఇంకా మళ్ళీ ఇంక పెట్టే ఉంటాయి అన్నట్టు అనమాట. ఇది పెడుతుంది, అదిగో ఆ కర్రది, చాలా కర్రది. ఏం కరక అది గుడ్డు పెట్టేసినట్టుంది. ఈ నేనైతే ఇస్తున్నాను అనమాట, ఎవరికైనా కావాలితే ఫోన్ చేయండి. ఏంద్రో ఎప్పుడో వాళ్ళకి పడకలు వచ్చేసినాయా మీకు? అన్నీ చెట్టు కింద భలేగా పడుకున్నాయి. కాకపోతే బాగా మురికి పూసేసుకుంటున్నాయి. చల్లగా ఉంటుందని నేను ఒక చోట నీళ్లు పెడతా ఉంటే దాంట్లో పొర్లు పొర్లు వచ్చేస్తాయి.
అయితే ఈ మధ్యన మనకి జొన్నలు పండినాయి అనమాట. ఈ చుట్టుపక్కలంతా ఫుల్ జొన్నలు వేసేసారు. ఆ జొన్న ఏమో వీటికి కోసుకొచ్చి వేసామన్నమాట. అంటే ఫ్రీగానే కోసుకోవచ్చు మనం, ఊరికే కోసుకొచ్చుకునేది ఒకటే ఖర్చు అయిద్ది అన్నట్టు. చాలా బాగా తింటున్నాయి కూడా. అయితే ఆ జొన్నలనే మళ్ళీ నేను ఈ కోళ్ళకి కూడా తీసుకున్నాను అనమాట. ఒక పదిహేను గింటాలు తీసుకున్నాను అనమాట. కోళ్ళకి ఇంకా మనకి ఇంకా అవసరాలు ఉంటాయి కదా అనేసి.
నా కోసం కూడా కొన్ని తీసుకెళ్తున్నాను. అయ్యో అయ్యనే ఇంటికి తీసుకోపోయి రొట్టి కానీ సంకటి కానీ ఇట్లంతా చేసుకోవచ్చు అని. అస్సలు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా పై మందు కానీ అంటే పురుగుల మందులు కానీ ఏం కొట్టరు అన్నట్టు అనమాట. అందుకని అవి తినడానికి బాగుంటాయి, కోళ్ళకి బాగుంటాయి అని నేను సంవత్సరానికి సరిపడా తీసుకున్నాను అనమాట. అదిగో ఆ లోపల ఉండే కోళ్ళు కూడా పెడుతున్నాయి అనమాట. పావురాలు కూడా వస్తున్నాయి ఇక్కడికి. ఇగోండి ఆ పెట్ట కూడా గుడ్లు పెడుతుంది అనమాట ఇప్పుడు. ఈ నాకు ఎంతమ్మా, ఈ ఎంత తీసుకున్నారు? రెండు వేల ఒక వందంట. కాకపోతే అస్సలు బాగాలేవు, అంటే ముక్క అట్లంతా ఉంది, గింజలు బాగానే ఉన్నాయి, తడుపులు కానీ అట్లేం లేవు. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలన్నట్టు అనమాట మనం ఇంట్లో వాడుకోవాలంటే. కోళ్ళకి వీటికైతే అక్కర్లా. కొత్తలో అంత బాగా తినమన్నమాట. పాత ఈ మనకి దగ్గర ఉంది కదా ఆహారము, ఆ దాన్ని వేస్తుంటారు. అయితే మళ్ళీసారి ఏమైందంటే బాగా కాసింది కాయటానికి, కానీ ఫుల్ వానలు పడి తేడా అయిపోయింది అనమాట. కాయ పిందంతా మురిగిపోయినట్టు అయిపోయింది అనమాట. సరేనండి, బాయ్.